బాబు, నువ్వు చేయి పెడుతుందన్న, నువ్వు వెనక్కి రా కొంచెం. ఏం చేయను మరి, వాళ్ళు ఏమో తప్పుకోవట్లే అక్కడ.
ఈరోజు మచిలీపట్నంలో కొల్లు ఫౌండేషన్ అలాగే ఫినిక్స్ ఫౌండేషన్ సంయుక్తంగా ఈరోజు కంటి పరీక్షలు నిర్వహించి కంటి రక్షణ కోసం తీసుకోవాల్సిన చర్యల మీద ఈరోజు క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు శ్రీనివాస్ గారు శంకర కంటి ఆసుపత్రి నుంచి వారు ఇక్కడ రావడం, ఇప్పటికి దాదాపు మూడు వందల యాభై పైన క్యాంపులు వాళ్ళు దగ్గర దగ్గర కండక్ట్ చేశారు. నాలుగు లక్షల మంది పైన, నాలుగున్నర లక్షల మందికి ఈ కంటి పరీక్షలు కానీ సహాయం కానీ చేయడం కూడా జరిగింది. ఈరోజు ఇక్కడ అన్ని రకాలైనటువంటి టెస్టులు కండక్ట్ చేసి, ముఖ్యంగా క్యాట్రాక్ట్ సంబంధించినటువంటి కంటి పరీక్షలు చేసి అవసరాన్ని బట్టి వాళ్ళని గుంటూరు ఏదైతే చిన్న కాకానిలో హాస్పిటల్, పెద్ద కాకానిలో ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ ఆ కంటి పరీక్షలను కూడా ఉచితంగా, కంటి ఆపరేషన్ కానీ ఏదైనా కానీ సర్జరీ కానీ ఏదైనా ఉన్నా కూడా ఉచితంగా చేయటం, ఆ రెండు రోజులు వారికి అయ్యే ఖర్చు కూడా వాళ్ళు బేర్ చేయడం కూడా జరుగుతుంది. మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమానికి అందరూ కూడా రావడం జరిగింది. కంటి అనేది, కన్ను అనేది చాలా ముఖ్యమైనది. దాన్ని స్టార్టింగ్లోనే దాన్ని కరెక్ట్ చేసుకోగలిగితే, ఎందుకంటే ఇవాళ షుగర్ వల్ల కానీ వేరే వేరే కారణాల వల్ల కానీ కంటి రెటినా మీద, ఎందుకంటే చాలా సన్న నాళాలు ఉంటాయి కాబట్టి దాని మీద ఎఫెక్ట్ పడుతూ ఉంది. కాబట్టి సరైన సమయంలో సరైన విధంగా పరీక్షలు చేసుకుని నివారణ చేసుకున్నట్టయితే మన కంటిని మనం కాపాడుకోగలుగుతాం. దయచేసి అందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ.